Babasaheb Ambedkar గారికి కేవలం విద్య మాత్రమే మిత్రులారా. మరి అలాంటి విద్యని మన సమాజం ఎట్లా దుర్వినియోగం చేస్తుంది, దానిపై ఒక పటిష్టమైనటువంటి నమ్మకంతో కాకుండా మధ్యలోనే డ్రాప్ అవుట్స్ అవుతూ వాళ్ళ జీవితాన్ని ఎట్లా బలి చేసుకుంటున్నారనేటువంటి విషయాన్ని ఒక పాట ద్వారా చెప్పి సభని ప్రారంభించుకుందాం. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా. ఎన్నో ఇంటర్వ్యూలు చేసి నేను సమస్యలో ఉన్నప్పుడు నా కోసం తన గొంతును వినిపించినటువంటి విలేకర్ లాడ్కర్ నారి అలియాస్ నరేందర్ గారిని ఒకసారి అట్లాగే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తాత చప్పట్లు కొట్టాలి గట్టిగా, మన కోసం మనం కొట్టుకోకపోతే ఎట్లా? బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఎటు దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ గమ్యము,
ఎటువైపు మీ ప్రయాణము, ఎటువైపు మీ కన్నీళ్ళు,
ఎటు దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ గమ్యము,
ఎటు దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ కన్నీళ్ళు.
ఆలోచించి అడుగేయండి, అడ్డదారులు మానేయండి.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
కడుపును మీరు కనమైనప్పుడే కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు, కడుపులో నీరు కణమైనప్పుడే కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు,
కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు, కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు.
తప్పటడుగులు వేసేటప్పుడే గొప్ప అడుగులని మురిసిపోయిరి.
గొప్ప అడుగులను మురిసిపోయిరి, గొప్ప అడుగులను మురిసిపోయిరి.
మీరు పలక పట్టుకొని పడిపోతుంటే పులకరించిరి ఆనందముతో.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మతాలు వేసేటి ఓ పోకిరి పోరల్లారా, మతాలు వేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఫీజులు పైసలు కట్టాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
పుస్తకాలను కొనాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
ఫీజులు పైసలు కట్టాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
పుస్తకాలను కొనాలంటేను, పుస్తకాలను కొనాలంటేను.
తిండికి లేని వాళ్ళు అయినను దండిగా మిమ్ముల చదివించాలని,
దండిగా మిమ్ముల చదివించాలని, దండిగా మిమ్ముల చదివించాలని.
వాళ్ళనెత్తు రప్పుకొని పైసలు పంపితే మత్తు మీరు మరుగుతుంటిరి.
బజారు నేనే యువతి యువకుల్లారా, మతాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మతాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.